ఒక ఫోన్ పాడైతే, టీవీ పాడైతే దాన్ని తయారు చేసిన కంపెనీని బూతులు తిడుతున్నావే. సమాజంలో నీ పిల్లలు పాడైతే ఎవరిని అంటారో తెలుసా? కన్న తల్లి తండ్రిని అంటారు. ఎవర్రా వాళ్ళ కందెవర్రా వీడిని, ఎవరికన్నారా వీడిని? టీవీ చెడిపోతే కంపెనీని ఏ రీతిగా అంటున్నామో, పిల్లలు కనుక పాడైతే తల్లిదండ్రులు మాత్రమే. అలాగే యేసుక్రీస్తు వారు ప్రసంగం చేస్తుంటే ఏమంటే ఒక స్త్రీ వచ్చి ఏమంటదండి, అసలు ఎంత గొప్ప మాట అండి అది. లూకా 11:27 వచనంలో ఆయన
ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహములలో నున్న ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును,
యేసుక్రీస్తు వారిని చూసి, నిన్ను మోసిన గర్భము,
నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా.
అసలు ఎంత గొప్ప మాట అండి ఆయన గురించి. ఒక స్త్రీ, అయ్యా నిన్ను కన్న తల్లి ఎవరయ్యా, మహాత్మురాలయ్యా, ఎంత గొప్ప ధన్యురాలు ఆవిడ, నువ్వు పాలు కుడిచేవే ఆ తల్లి ఎంత ధన్యకరమైన, ఆమె యొక్క గర్భం ఎంత ఉన్నతమైనదయ్యా. ఏం పొగుడుతుంది అంటే మరియమ్మ తన బిడ్డను అలా పెంచిందా, యేసుక్రీస్తుని అలా పెంచిందా? అలా పెంచింది కాబట్టి వాళ్ళ అమ్మను పొగుడుతున్నారు అక్కడ. అంటే పిల్లలు ఈ ప్రయోజకులైతే, మంచి వాళ్ళైతే సమాజం ఏమంటారంటే వాళ్ళ అమ్మ నాన్న ఎంత ధన్యులరా, భలే పెంచారా మంచిగా. అమ్మో ఏంది ఇటు తయారయ్యారు పిల్లలు, వాళ్ళమ్మ అట్లాంటిదా, వాళ్ళ నాన్న కూడా అట్లాంటి వాడేనా, అందుకే ఈ పిల్లలు తయారయ్యారు వీళ్ళు. పిల్లలున్న ప్రతి ప్రతి కుటుంబం గురించినటువంటి సందేశం ఇది. జాగ్రత్త దేవుని పిల్లలారా, దేవుడు ఖచ్చితంగా లెక్కడుగుతాడు నీ యొక్క పిల్లల గురించి. గాలి వదిలేయబకండి, లోకానుసారంగా వాళ్ళని మీరు పెంచకండి. లెక్క అడుగుతాడు, నరకంలో పడేస్తాడు. ఒక తలాంతి ఇచ్చిన వాడు ఆ బిడ్డని అదే తలాంతిని పూడ్చిపెట్టినందుకు గాను అగ్నిగుండంలో పారేసినట్లుగా మిమ్మల్ని కూడా దేవుడు అగ్నిగుండంలో పారేస్తాడు. జాగ్రత్తగా పిల్లల్ని పెంచుదాం.